నంద్యాల పట్టణంలోని పార్క్ రోడ్ వాటర్ ట్యాంక్ పక్కన గల శ్రీ నిమిషాంబాదేవి ఆలయంలో అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాసం శుక్రవారం సందర్భంగా అమ్మవారు శాకంబరిదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా భక్తులు అమ్మవారికి చీర, సార సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆర్యక్షత్రియ చిత్తారి సంఘం వారు ఆలయంలోకి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, అశోక్, అనంతు, మాధవ కుమార్, ప్రకాష్, సురేష్, సుధాకర్, కిరణ్, నాగరాజు, సాయివర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం ఐదు, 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 నాలుగు, మూడు, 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 మూడు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏడు.
ఓం నమః శివాయ.
ఏడు.
ఓం నమః శివాయ.
ఏడు.
ఓం నమః శివాయ.
ఆరు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పలికితే.
ఓం నమః శివాయ.
పలికితే.
ఓం నమః శివాయ.
పలికితే. తొమ్మిది. తొమ్మిది. తొమ్మిది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పదే పదే. ఓం నమః శివాయ. పదే పదే పదే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాతా నిమిషాంబ దేవికి. స్థానిక నంద్యాల మహాపట్టణంలో ఈ రోజున మరి ఆషాఢ మాసములో నాలుగో శుక్రవారం పురస్కరించుకుని మాతా నిమిషాంబ దేవికి శాకాంబరి అలంకారంగా మరి అమ్మవారిని మహాదేవి ఆది పరాశక్తి గౌరీశ్వరి వినాయక మహాదేవికి శాకాంబరి అలంకారం అలంకరించున్నాము. మరి భక్తాదులందరూ కూడా వచ్చేసి అమ్మవారి దర్శనం గావించుకున్నారు. మరి వారిని వారి కుటుంబాలని మాతా నిమిషాంబాదేవి ఎల్లవేళలా కరుణించి కాపాడని ప్రార్థిస్తున్నాము. అయితే మళ్ళా వచ్చేసి ఈ రోజున ఈ విధంగా ఈ సమయంలో మరి కుంకుమార్చన ఉంటుంది ఉదయకాలంలో. ఆ తర్వాత సాయంత్రంగా మరి అమ్మవారికి కుంకుమార్చనతో పాటు కూడా సాయంకాలంగా 7 గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి ప్రసాదంగా అల్పాహారంగా మరి 8:30 నుంచి భక్తాదులందరికీ కూడా అల్పాహార ప్రసాదం ఉంటుంది. యావన్ మంది భక్తాదులందరూ కూడా నంద్యాల మహాపట్నంలో భక్తాదులందరూ కూడా నంద్యాల ఆత్మకూరు బస్టాండు మరి మహానంది రూట్లో వెలిసినటువంటి నిమిషాంబాదేవి ఆలయానికి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాము.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.